మనకు ఇంట్లోనూ ఏదన్నా తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాంటి డబ్బాలు వస్తాయి కదా, ఇలాంటి డబ్బాలు మనము పడేయకుండా కడిగేసి ఎలా వాడుకోవచ్చో చూడండి. ఇలాంటి దాంట్లలో ఇట్లా ఒక పేపర్ వేసేసుకొని నిమ్మకాయలు మనము కవర్లో పెట్టుకుంటే మనకు నిమ్మకాయలు వాటర్ వచ్చేసి నిమ్మకాయలు పాడైపోతాయి కదా. అట్లా కాకుండా ఇది చూడండి, ఇట్లా పెట్టేసుకోవాలి. నిమ్మకాయలన్నీ ఇలా పెట్టేసుకొని మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు వాటర్ రాదు. వాటర్ వస్తే ఏంటంటే లోపల పీల్చేస్తుంది, అంత క్లాత్ ఉంటుంది కదా, అది క్లాత్ ఉంది అది పీల్చేస్తుంది. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇలా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత ఫ్రిడ్జ్లో కూడా మనకు అందంగా ఉంటుంది, చూడ్డానికి ఉంటుంది, మనకు ఎత్తుకునే పని లేదు. ఈ బాక్స్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసేసుకోవచ్చు చక్కగాను. మనకేమవుతాయి అంటే వాటర్ అంతా వచ్చినప్పుడు మనకి పేపర్ ఉంటుంది కదా, పేపర్ పీల్చేస్తుంది. పేపర్ పీల్చేసి మనకు నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి, ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. ఏ కూరగాయలైనా సరే మనము ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, మీరు డబ్బా అనేది కాదు, కవర్లో అయినా సరే ఒక పేపర్ వేయండి. పేపర్ వేస్తే అట్లానే ఉంటాయి అన్నమాట, నిల్వ ఉంటాయి. పేపర్ వేస్తే ఆ పేపర్ పీలుస్తుంటుంది. కానీ ఇలాంటి డబ్బాల్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా అందంగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటాయి. మనకి ఇక్కడి నుంచి నిమ్మకాయలు కనపడుతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో నుంచి మనం ఇలా టక్కున తీసేసుకోవచ్చు. నిమ్మకాయలు మనకు కనపడుతూ ఉంటాయి కదా, ఏ కూరగాయలైనా సరే. మీకు ఈ డబ్బాలు కాదు, మీకు ఈ డబ్బాలు వద్దు అనుకున్నప్పుడు ప్లాస్టిక్ వాడొద్దు వాడొద్దు అనుకున్నప్పుడు మీరు బయట ఏదైనా డబ్బాలు తెచ్చుకొని కొనుక్కొచ్చుకోండి, కొనుక్కొచ్చుకొని చేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి ఈ డబ్బాలో చేస్తున్నాను. చూడండి, చూస్తే ఎంత అందంగా ఉంటాయో, కనిపిస్తాయో నిమ్మకాయలు. ఇలా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఏవైనా సరే.